ఆఫ్ రేర్ వేస్ డూయింగ్ అండ్ కిల్లింగ్ ఎ పర్సన్ దిస్ వే వితౌట్ ఏ మాత్రం పాశ్చాతాపం లేని విధంగా ఆ ఇంట్లో చంపిన తర్వాత ఆ చిన్న ఇల్లులో చంపిన తర్వాత ఒక ఇంట్లో రెంట్కుంటాడు అతను చంపిన ఆ బాడీలో ఉన్న పార్ట్స్ తీసుకెళ్లి ఒక పెద్ద స్టౌ వాలంటర్ ఎవరు గెస్ట్ వచ్చినప్పుడు చేయడానికి ఒక స్టవ్ ఉంది దానిపైన పెట్టేసేసి ఆ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసేసి ఈ బాడీ బాయిల్ చేసిన పీసెస్ ని ఆ మంటలో పెట్టి కాల్చాడు కాల్చిన తర్వాత అన్ని బీల్స్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక పెస్టల్ తో దాంతో దాన్ని రోకలి బండ దాంతో తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడి అయింది బాయిల్ అయింది వేడైంది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటాయి కాబట్టి దాన్ని పగల కొట్టడం జరిగింది చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది అయితే సి లొకౌట్ ప్రిన్సిపుల్ ఉంటుంది ఏ ఇక్కడ నీరెస్టుగా నేరం చేసినప్పుడు తప్పకుండా ఆయన యొక్క ఎవిడెన్స్ అక్కడ వదిలిపెడతాడు ఆ ఎవిడెన్స్ వదిలిపెట్టిన ఎవిడెన్స్ ని పట్టుకోవడమే ఆ పోలీస్ అధికారుల బాధ్యత సో ఆ ప్రిన్సిపల్ మాకు ట్రైనింగ్ లో చెప్పిన ప్రిన్సిపల్ ఆధారంగా ఇతను చేస్తున్న తప్పులు అతను అనుకున్నాడు అది ఎవరు చూడరు ఎవరు ఒక్కడే ఉన్నారు కదా అని కానీ వీ గాట్ సఫిషియంట్ ఎవిడెన్స్ టు ప్రూవ్ దిస్ అండ్ వీ గాట్ దట్ అది చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్ లో వేసి సిక్స్ ఓ క్లాక్ టైమ్ ఈవినింగ్ తీసుకెళ్లి అక్కడ జిల్లాల జిల్లాలో కూడా చెరువు దగ్గర తీసుకెళ్లి పెద్ద చెరువు తీసుకెళ్లి అక్కడ వేస్తాడు వేసేసి ఒక బకెట్లో ఒక పెయింట్ చేస్తారు కదా ఆ పెయింట్ వేసి దాంట్లో పెట్టి తీసుకువేస్తాడు అది తీసుకెళ్ళినామంటే బకెట్ కంటైనర్ ఏది ఉందో అది సీజ్ చేయడం జరిగింది దాని తర్వాత అతను ఆషన్ ఐ డోంట్ అండర్స్టాండ్ హౌ టు ఎక్స్ప్లెయిన్ ఇట్ మీరు మీరు చాలా బాగా మీ వాళ్ళు చెప్తారు కానీ అదే పోలీస్ ఆఫీసర్ ఐఎమ్ నాట్ ఎబుల్ టు ఎక్స్ప్లెయిన్ యూ ద వే ఇ ద క్రూయల్ వే ఇస్ యువర్ బిహేవింగ్ సో అలా చేసిన తర్వాత దెన్ నీ బ్యాక్ హోమ్ మళ్ళీ మొత్తం అంతా పొద్దున్న నుంచి కడిగినట్టుగానే మళ్ళీ కడిగి వాసన రాకుండా చూసి మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చాడు అంటే చూడండి అతని మనస్తత్వం తీసుకొచ్చి మదర్ ఎక్కడ ఉందంటే ఇట్లా బయటకు వెళ్ళింది అని చెప్పేసి ఈ మీద లేనిపోని విధంగా చెప్పి పిల్లల్ని ఏదో చేసి పడకబెట్టి మెయిన్ బెడ్రూమ్ ఏదైతే ఉన్నాయో అది మాత్రం వెళ్లకుండా యాక్సెస్ కంట్రోల్ పెట్టి లాక్ చేసి పెట్టి బయటనే ఉండి అట్లా టూ డేస్ గడిపాడు దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడగడము తర్వాత విధి లేని పరిస్థితిలో మిస్సింగ్ కేసు మిస్ అయింది తెలియదని చెప్పడం మూలంగా వాళ్ళ మదర్ వచ్చి మనం కంప్లైంట్ చేయడం ఆ కంప్లైంట్ ద్వారా మనం ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెట్టాం ఇన్వెస్టిగేషన్ చేసినప్పటి నుంచి ఈ మేము తీసుకున్న స్టెప్స్ వల్ల చాలా వెరీ క్రెడిబుల్ ఐ మీన్ అడ్మిసబుల్ ఎవిడెన్స్ మేము కలెక్ట్ చేయగలిగాం అతన్ని మేము తీసుకొచ్చినప్పుడు మేము క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఈ ఎక్స్ట్రా జుడిషియల్ కన్ఫెక్షన్ ఏదైతే వాళ్ళ మేనమామకు చేసినటువంటి కన్ఫెషన్ ద్వారా ఎన్నో ఇన్ఫర్మేషన్ ద్వారా మనం చేస్తున్నప్పుడు ఫస్ట్ అతను చాలా గా తీసుకెళ్లి అక్కడ ఒక డంప్ ఉంటదనమాట ఏది మనం జనరల్ గా తీసుకెళ్లిపోయి వేస్ట్ అక్కడ పడేస్తాం కదా అటువంటి ప్లేస్ ఒకటి ఉంది చెరువు దగ్గర కట్ట పక్కన అట్లా సో అందులో పడేసాము బాడీ పాస్ చిన్న చిన్న బ్యాగ్ లో పెట్టి అది ఎవరో మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లారని వాళ్ళకి చెప్పాడు అది యాక్చువల్లీ అది ఆయన మళ్ళీ తీసుకెళ్లి నీళ్ళలో కలిపడమే కరెక్ట్ అట్లా ఎట్లా అని చెప్పేసేసి మున్సిపాలిటీ తీసుకెళ్లిపోయారు అని చెప్పి మిస్లీడ్ చేయడానికి కూడా ట్రై చేస్తాడు చాలా విధాలుగా అతను పోలీసును మిస్లీడ్ చేయడం కానీ ఈవెంట్ చేయడం చేస్తాడు సో మేమంతా సీన్ ఆఫ్ అఫెన్స్ రీకన్స్ట్రక్ట్ చేసి అతను అక్కడెక్కడైతే వేశాడో తర్వాత తర్వాత చెప్పిన దాని వల్ల సీన్ వెళ్లి చూసి ఆ మెటీరియల్ అంత సీజ్ చేసాం దాని తగ్గట్టు ఆ బాడీ లో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ ఆమెను ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా మేము సీజ్ చేసాం అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్ లో లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం దాని తర్వాత ఇది ఫాస్ట్ వే లో కన్వెక్షన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మేము తొందరలోనే ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి మేము షీట్ చేస్తాము ఈ కేసును అయితే నేను ఒకటి మీకు కోరుతున్నాను ప్రెస్కు బాధ్యతంగా ఉండండి ఈ కేసులో బి రెస్పాన్సిబుల్ ఇట్స్ ఒక లేడీని ఇలా చంపిన తర్వాత మీరు చట్టంగా ఉన్నటువంటి కొన్ని బాధ్యతలు మీరు నిర్వర్తించాలి అగ్రీ యూ హెవ్ టు రిపోర్ట్ బట్ యూ హెవ్ టు రిపోర్ట్ విత్ దాట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ సిటిజన్ ఆల్సో లాట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ సచ్ అఫెన్సెస్ లైక్ ఇఫ్ యూ డోంట్ వి మనం ఈ కేసులో ఎట్టి పరిస్థితిలో ఈ కోర్టు వారికి తీసుకెళ్లి కోర్టు వారి దృష్టిలో తీసుకొచ్చి దీంట్లో పూర్తిగా మేము ఇన్వాల్వ్ అయిపోయి టీమ్ ఉంచి కంటిన్యూస్గా కోర్టు ప్రొసీడింగ్స్ లో మేము మానిటర్ చేసి కన్వెన్షన్ తీసుకోవడం మా బాధ్యత మేము చేస్తాం ఎందుకంటే అలా చేస్తే డిటరెన్స్ ఉంటాయి వేరే వాళ్ళు మళ్ళీ చేయడానికి భయపడతారు సో నేను మీ ప్రశ్నను కోరుకునేది ఏంటంటే బీ రెస్పాన్సిబుల్ ఇన్ దిస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ నాట్ టు గివ్ ఎనీ స్పేస్ టు జనరల్ యువర్ యువర్ ఇంప్రెషన్స్ను యువర్ ఇన్ఫురెన్సెస్ ఇన్వెస్టిగేషన్ అట్రిబ్యూట్ చేయకండి బికాస్ దట్ విల్ హ్యాంపర్ ద వే యూ ఇఫ్ యూ డోంట్ ఫీల్ రెస్పాన్సిబుల్ అండ్ డోంట్ స్పీక్ దట్ వే యు అర్ గోయింగ్ టు యు గో మే గెయిన్ స్ట్రెంగ్ అండ్ యూ సమన్ మే కమిట్ దిస్ హాపెన్స్ సో అట్లా జరగకు ఉండాలంటే మనం కలిసి బాధ్యతగా ఇది మన ఎవ్రీ వన్ రెస్పాన్సిబిలిటీ మన దగ్గర జరిగింది మనము ఇట్ కేసు డిటెక్ట్ చేశాం మా అధికారులందరూ చాలా కష్టపడి ఈ ఇన్ని రోజుల నుంచి చేసి ఈ కేసు ఒక లీగల్ వేలో సైంటిఫిక్ ఎవిడెన్స్ తో దాడి చేశాం చాలా టీమ్స్ పెట్టి మేము చేయడం జరిగింది మీకు మేము మా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ లో సో అల్టిమేట్లీ వి గాట్ దిస్ కేస్ డిటెక్టెడ్ ది